రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు అమృత ఆర్గానిక్ రైతు సేవా కేంద్రం వారి నమస్కారం. ఈరోజు మన ముందుకు తీసుకొచ్చిన వీడియో ఏంటంటే, నాకు చాలామంది రైతులు అడిగిన ఒక ప్రశ్నని ఆధారంగా చేసుకొని ఈ వీడియో చేస్తున్నాను. సార్, మీరు ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ చేస్తున్నారు, గత 7 సంవత్సరాల నుంచి షాపులకు అందిస్తున్నారు, రైతులు పంపిస్తున్నారు. ఒక మిరప తోటల్లోనే ఆ ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ కనపడుతున్నాయి, మిగతా పంటల్లో ఎక్కడా కనపడతలేదు. అంటే మిగతా పంటలకి దోమ రాదా లేదా వాటిలో ఇవి ఉపయోగపడవనే క్వశ్చన్ని నాకు రేజ్ చేశారు. సో ఇప్పుడు అలాంటి వాళ్ళందరి కోసము నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు ఏంటంటే, మనం అమృత ఆర్గానిక్ రైతు సేవా కేంద్రం నుంచి అమృత అగ్రిటెక్ పేరు మీద గరుడా స్టిక్కీ ట్రాప్ అనేది మనం గత 4 సంవత్సరాల నుంచి ఇస్తున్నాము. దీంట్లో different different type of colours ఉన్నాయి. ఎల్లో, దాంతోపాటు బ్లూ, వైట్, ఈ మూడు రంగుల స్టిక్కీ ట్రాప్స్ని డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్లో కూడా మనం 7 సంవత్సరాల నుంచి ఇస్తున్న విషయం మీకు తెలిసిందే. వాటిల్లో మనకున్న వాటిల్లో మేజర్గా ఉన్న క్వాలిటీ గరుడా స్టిక్కీ ట్రాప్. ఈ గరుడా స్టిక్కీ ట్రాప్ యొక్క ఏంటంటే, దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇది కర్రకి మధ్యలో దూర్చుకునే మోడల్. ఎలాంటి తాడుతో కట్టాల్సిన అవసరం లేకుండా కర్రకి మధ్యలో దూర్చుకొని పంట వయసును బట్టి దానికి అనుగుణంగా పంట వయసు తగ్గట్టుగా దీన్ని పైకి జరుపుకునే పద్ధతిలో దీన్ని వాడుకోవచ్చు. ఉన్న వాటిల్లో కూడా ఇది ప్రీమియం క్వాలిటీ ఉంటుంది గరుడా స్టిక్కీ ట్రాప్ అనేది. ఓకే, ఈ విషయం అనేది మీరు ఆల్రెడీ మన క్వాలిటీ వాడుతూనే ఉన్నారు. గత లక్షల్లో మనం స్టిక్కీ ట్రాప్స్ 7 సంవత్సరాల నుంచి ఇస్తున్నాం. అయితే ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే, ఈ స్టిక్కీ ట్రాప్స్ పసుపు రంగు తెల్లదోమ, పచ్చదోమ లాంటి ఎగిరే జాతి పురుగుల్ని ఆకర్షిస్తాయి. ఇవి అన్ని రకాల పంటల్లో వస్తాయి. ఒక మిరప తోటల్లోనే స్టిక్కీ ట్రాప్స్ వాడాలి, మిగతా పంటల్లో వాడకూడదనేదేమీ లేదు. అన్ని రకాల కూరగాయ పంటల్లో వాడుకోవచ్చు, పండ్ల తోటల్లో వాడుకోవచ్చు, పత్తి, మిర్చి, వరి లాంటి వాణిజ్య పంటల్లో కూడా మనం ఈ స్టిక్కీ ట్రాప్స్ అనేది వాడుకోవచ్చు. ముఖ్యంగా కూరగాయ పంటలు వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ టమాటా కానివ్వండి, బొప్పాయి కానివ్వండి, టమాటా కానివ్వండి, దాంతోపాటు ఇవి నేల పంటలు ఉంటాయి, పుచ్చ, కరబూజ, దాంతోపాటు కీరా, ఇలాంటి పంటల్లో తెల్లదోమ పచ్చదోమ యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. అలా తెల్లదోమ పచ్చదోమ ఉధృతి ఎక్కువగా ఉన్న ఏ పంటలైనా సరే ఈ పసుపు రంగు జిగురాటని వాడుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణలో నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను, మాగాళ్ళల్లో అక్కడక్కడ అక్కడొకటి ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ పెడుతున్నారు. అది చాలా మంచి పద్ధతి. మాగాళ్ళల్లో స్టిక్కీ ట్రాప్స్ పెడతాం అనేది మంచి పద్ధతి. అయితే వాళ్ళు ఒక ఎకరానికి 4 లేదా 5 పెడుతున్నారు. అది ఎందుకు పెడుతున్నారంటే, మన చేలో ఏ చీడపీడలు వస్తున్నాయో తెలుసుకోవడం కోసం వాళ్ళు ఆ స్టిక్కీ ట్రాప్స్ని పెడుతున్నారు. అంటే ఆ అట్ట మీద వాలిన పురుగులను బట్టి చేలో తెల్లదా ఉందా, పచ్చదా ఉందా, చిలక ఉందా, రెక్కల పురుగు ఉందా, మెర్జీగా ఉందా అనే దాన్ని ఐడెంటిఫై చేసి దానికి తగ్గట్టుగా వాళ్ళు ఏంటంటే కెమికల్స్ వాడుతుంటారు. సో ఇప్పుడు మనం ఏమంటున్నామంటే, మాగాళ్ళలో కూడా మనం ఒక 10 నుండి 15 స్టిక్కీ ట్రాప్స్ వరకు 4 మూల తో పాటు డైమండ్ షేప్లో కనుక పెట్టుకోగలిగితే తెల్లదోమ పచ్చదోమ ఉధృతి అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. దాంతోపాటు నల్లి జాతికి అంటే ముడత పారే మొక్కల్లో, అంటే మన కూరగాయ పంటల్లో ముడత ఎక్కువగా వస్తుంది, పై ముడత కింద ముడత వస్తుంది. అలాంటి పై ముడత కింద ముడత వచ్చే ఏ పంటకైనా సరే పసుపు రంగు జిగురు ఆటలతో పాటు నీలిరంగు జిగురు ఆటలు అంటే బునుగు రంగు జిగురు ఆటలు కూడా కలిపి వాడుకోవాలి. ఈ రెండు కలిపి వాడుకుంటే తెల్లదోమ పచ్చదోమతో పాటు నల్లి జాతి కూడా కంట్రోల్ అవుతుంది. సో మనకి తెల్లదోమ పచ్చదోమ కంట్రోల్ అవుతుంది, నల్లి కంట్రోల్ అవుతుంది. ఆటోమేటిక్గా ముడత అనేది ఆ చేలో గణనీయంగా తగ్గించుకోవచ్చు. అధిక పురుగు మందులు వాడి కూరగాయ పంటల్లో మనం పండిన పంటల్ని కెమికల్ చేయటం కంటే మొక్క వేసిన 15 రోజుల నుంచి తెల్లదోమ పచ్చదోమని కంట్రోల్ చేయడానికి, నల్లి జాతిని కంట్రోల్ చేయడానికి పసుపు రంగు జిగురు అట్టలు మరియు బునుగు రంగు జిగురు అట్టలు, ఎర్ర నల్లిని కంట్రోల్ చేయడానికి తెలుపు రంగు జిగురు అట్టలు వాడుకోగలిగితే కనుక మనం కెమికల్స్ అవసరం లేకుండానే 50 to 60% పంటలో దోమ యొక్క నల్లి యొక్క ఉధృతిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ జిగురు అట్టలు అంటే మిరపతోటలకే పనికి వచ్చాయి అంటే మిరపతోటలకి ఎందుకు పెట్టారంటే మిరపతోట వాణిజ్యపరంగా ఖరీదైన పంట కాబట్టి దానికి ఎక్కువ పెట్టుబడి పెడతారు కాబట్టి దాన్ని ఎక్కువ ప్రేమగా చూసుకుంటారనే ఉద్దేశంతో మన మిరపతోట రైతులు మాత్రం ఇప్పటిదాకా వాడుతూ వచ్చారు. ఏ పంట అయినా ముఖ్యమే, ఏ పంట అయినా మనం మంచి పంటని తీసుకోవాల్సిందే, వేసిన ప్రతి విత్తనం కూడా మంచిగా కాపించుకోవాల్సిందే. కాబట్టి ఈ అట్టలు అనేది ఓన్లీ మిరపతోటల పంట సంబంధించిందే కాదు, అన్ని రకాల పంటలకి వాడుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకొని అన్ని రకాల పంటల్లో తెల్లదోమ పచ్చదోమ కానివ్వండి, నల్లికి కానివ్వండి, దోమకు కానివ్వండి, ఈ అట్టలు వాడుకుంటే మనం పెట్టే పెట్టుబడులు చాలా వరకు తగ్గుతాయి. దాంతోపాటు రైతు పురుగు మందుల యొక్క వాడకాన్ని తగ్గించి నాణ్యమైన పంటను కూడా ఇవ్వగలుగుతాడు. మీరు గతంలో గమనించారో లేదో, మిరపతోట రైతులు చాలా వరకు మన తమిళనాడు కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, కొన్ని కొన్ని కంపెనీలు ఐటీసీ కానీ ఐఎఫ్ఓ ఐటీసీ కంపెనీ లాంటి కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలు మిర్చి కొనేటప్పుడు దీంట్లో కెమికల్ పర్సంటేజ్ ఎంత ఉంది అనే విషయాన్ని చెక్ చేసి మరీ పంటను కొంటున్నారు. అలాంటి టైంలో కెమికల్స్ ఎక్కువగా వాడిన పంటని మార్కెట్లో పర్చేజ్ జరగదు. లేదు ఇంటర్నేషనల్ మార్కెట్కి మన కూరగాయలు కనుక ఇంటర్నేషనల్ మార్కెట్లో కానివ్వండి, పెద్ద పెద్ద మార్కెట్ యార్డ్లో కానివ్వండి, మాల్స్ కానీ పంపించేటప్పుడు వాళ్ళు కెమికల్స్ అనేది చెక్ చేస్తారు. ఆ కెమికల్ పర్సంటేజ్ మనం ఆ ప్రావర్టీ లైన్ కంటే దిగువగా ఉండాలి, హై డోస్ కెమికల్స్ వాడకుండా ఉండాలి అంటే మొక్క పెట్టిన 15 రోజుల నుంచి తెల్లదోమ పచ్చదోమని మరియు నల్లిని కంట్రోల్ చేసుకోవడానికి ఈ స్టిక్కీ ట్రాప్స్ మరియు నీమాయిల్ లాంటివి వాడుకోవటం వల్ల పెద్ద పెద్ద కెమికల్స్ కొట్టాల్సిన అవసరం మన పంటకి రాదు. సో ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని గమనించి పంట వేసిన 20 రోజుల నుంచి తెల్లదోమ పచ్చదోమని కంట్రోల్ చేయడానికి ఈ జిగురు అట్టలను వాడుకుంటూ సహజ పద్ధతిలో వ్యవసాయం చేసి ఈ వ్యవసాయాన్ని ముందు తరాలకి నాణ్యంగా అందించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.